Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పాలకుర్తి మండల కేంద్రంలో పోలీసుల మార్చ్ ఫస్ట్. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ని కలిసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. మధిరలో సైకో హల్చల్, ఇంట్లోకి దూరే ప్రయత్నం చేసిన సైకో, భయభ్రాంతులకు గురైన ప్రజలు. కోర్టులో ఏసీబీ దాడులు, ఏసీబీ వలలో మరో ఇద్దరు అధికారులు. ఎండు గంజాయిని సరఫరా చేస్తున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన నార్కోటిక్ పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీలో అన్నాజిగూడలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ద్వారా వక్తలు మాట్లాడుతూ మనము హిందువులము అని గౌరవపడాలి, అప్పుడే మన సమాజానికి మన దేశానికి ఎంతో తోడ్పాటు అవుతుందని అన్నారు. అలాగే ప్లాస్టిక్ భూతాన్ని మనం తరిమి వేయాలి, ఏదైనా మన దేశంలో తయారైన వస్తువులను వాడాలి. అలాగే మొన్న జరిగిన యుద్ధంలో టర్కీ మన దేశానికి వ్యతిరేకంగా పనిచేసింది. ఇతర దేశాలు సైనికులని కిరాయికి తెచ్చుకొని యుద్ధంలో పాల్గొంటారు, కానీ మన దేశంలో అట్లాంటి సిటీ మన దగ్గర లేదు. కావున మనమందరం మన భారతదేశంలో పుట్టడం మనకు ఎంతో గౌరవకారమని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఫ్రేమ్ వక్తర్ కార్యకర్తలు, పేరెంట్స్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వామ వృంద ఆ నమ సంఘ దక్ష సంఘ దక్ష ధ్వజ ప్రణామ్ एक दो तीन।
సరే మన కుటుంబమే భావించుకోవాలి. మన కుటుంబం నుండి విశ్వ కుటుంబం వరకు ఇది ఒక మనసత్వం ఉన్న సమాజం మనది. అట్లాంటి సంస్కృతి ప్రవాహంలో మనం జన్మించడము, మన ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మన కుటుంబమే అని భావించుకొని ఒక సమరసత పూరితమైన వాతావరణం మన ఇంట్లో ప్రదర్శించగలగాలి. ఒక ప్రముఖమైన అధికారి, ఒక పిఎస్సిలో ఉన్న అధికారి, అందరి ఇంట్లో సభ్యులంతా క్రిస్టియన్స్ కన్వర్ట్ అయ్యారు. మన శిబిరానికి వచ్చారని నేను అడిగాను, సార్ మీరు మీ బంధువులందరూ క్రిస్టియన్స్ కన్వర్ట్ అయిపోయి మీరు ఒక్కరు మిగిలారు, ఎట్లా మిగిలారన్నా? ఆయన ఒక మాట అన్నారు, దీనికి ఏం పరిష్కారం అంటే ఆయన అన్నారంటే, నా పక్కనున్న సంఘ అధికారి నాతో వ్యవహరించిన కారణం నేను బ్రతికి ఉన్నా, నా పిల్లలంతా క్రిస్టియన్స్ కాకుండా ఉన్నారు. కాబట్టి ఉపన్యాసాలు, పెద్ద పెద్ద సిద్ధాంతాలు ఇవన్నీ ఎన్ని చెప్పినా సరే సమాజంలో పలు విశ్వాసం రాదు. మీ మీ సంఘ స్వయంసేవకులు ఒకవేళ కోటి మంది ఇట్లా వ్యవహరించారనుకోండి, మీ కుటుంబాలు అయితే విశ్వాసం ఇస్తాయో అవి అద్భుతమైన విశ్వాసం ఇస్తాయండి. సమాజ మార్పుకి ఈ రకమైన ఆచరణ అవుతుందో అది ముఖ్యం. కాబట్టి ఇట్లాంటి ఒక సమరసపూరితమైన ఒక ఆచరణ మన దగ్గర ఉండాలి. పంచపరివర్తన అంటున్నా మనం పొల్యూషన్ విషయంలో ఆలోచించాలి. ఢిల్లీ ఒక బైకాట్ చేశారండి. భవిష్యత్ ప్రపంచం లోపల మన దేశం యొక్క ఆర్థిక సమృద్ధి కావాలంటే మన దేశంలో చిన్న పని ఏంటంటే, ఒకరు మీరు పొద్దున్న నుండి రాత్రి వరకు వాడే ఒక టూత్ పేస్ట్ కానీ సబ్బు కానీ ఇది నా దేశానికి సంబంధించింది అయి ఉండాలి, నా ప్రజలు తయారు చేసి అయి ఉండాలి అని ఒక్క మాట మీరు తీసుకుంటే మనందరం ఆచరిస్తే మన దేశానికి ఉండే సంపద చాలా గొప్పదండి. కేవలం సోప్స్ పైన, డైలీ యూసేజ్ పైన ఒక్క కంపెనీ ఈ దేశం నుండి పొందే ఆదాయం ఏంటంటే H C L, H U C fifty five thousand crores పోతుంది, ఒక్కదానిపైన పోతుంది. అంటే మనం చిన్న విషయాలు మన దేశంలో పాటించగలిగితే యాభై ఐదు వేల కోట్లు మన దేశం రక్షించగలుగుతుంది, అంతమంది ఉద్యోగాలు రక్షించగలుగుతాయి. అట్లాంటి ఒక స్వదేశీ
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని ప్రముఖ నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీటి బాలరాజు చెల్లె ఉమని రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ పరామర్శించారు. ఉమా ఇటీవల మోకాళ్ల నొప్పితో బాధపడుతుండగా నిమ్స్ హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తక్షణమే హాస్పిటల్కు చేరుకొని ఉమా గారి యొక్క ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లతో కలిసి పరిశీలించారు. వారికి మెరుగైన వైద్యం అందించాలన్న దృఢ సంకల్పంతో సంబంధిత వైద్యులతో మాట్లాడి అవసరమైన సూచనలు అందించారు. వరంగల్ నార్కోటిక్స్ పోలీసులు నమ్మదగిన సమాచారంతో సుమారు కోటి ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల విలువ గల అందాజా రెండు వందల పది కిలోల ఏడు వందల అరవై గ్రాముల నిషేధిత ఎండు గంజాయి పట్టువేత. వరంగల్ నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్ నిర్వహించిన ప్రెస్ మీట్లో విరోధుల శ్రీను అనే వ్యక్తి అడవి అన్నవరం ఆంధ్రప్రదేశ్ నుండి బయలుదేరి ఖమ్మంలో భాస్కర్, రాము, వినోదులను కలిసి ఈ నలుగురు మరిపెడ, తొర్రూరు, వరంగల్ మీదుగా అక్రమంగా గంజాయి తరలించుతుండగా హైదరాబాద్లో అమ్మడానికి వెళ్తుండగా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అది లేపితే అక్కడ హైడ్రాలిక్ కింద ఇచ్చిండు.
నాన్న.
ఉరుసుగుట్ట దగ్గర మాట వేస్తుండగా మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ ట్రాక్టరు మరియు ఆ ట్రాక్టర్కు పైలట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే, సార్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారము మీరు పోయి అక్కడ ఉండేసేసి వాళ్ళని పట్టుకోండి అనేది సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచన
ఈరోజు ఉదయం అందాజ తొమ్మిది గంటలకు మా ఎస్ఐ రాజు గారు పోలీస్ స్టేషన్లో ఉండగా అతనికి ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. ఆంధ్ర నుండి ఒక ట్రాక్టర్ అయిందో సుమారు రెండు వందల కిలోల గాంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అది ఖమ్మం అవుట్స్కర్ట్స్లో ఆగి దానికి ఖమ్మం అవుట్స్కర్ట్స్ నుండి ఒక కారు కూడా ముందు పైలట్గా వస్తున్నది అనేది ఒక సమాచారం ఉంది. ఆ ట్రాక్టరు వాహనాలు కూడా పది గంటల తర్వాత వరంగల్ నుండి హైదరాబాద్ పోతాయి అనేది నమ్మకం సమాచారం నాకు. ఇమీడియట్గా మా ఎస్ఐ గారు మా ఇన్స్పెక్టర్ రవీందర్కు నాకు కూడా సమాచారం ఇస్తే అకార్డింగ్ యాక్ట్ ప్రకారము చేయండి కేసు, ఫస్ట్ అయితే అక్కడ పోయి సీజ్ చేయండి అని చెప్తే అతను మా సిబ్బందితో వెళ్ళటం అనుకున్న విధంగా ఇన్ఫర్మేషన్ సరైంది కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ ట్రాక్టర్లో పదకొండున్నర గంటల సమయంలో రావటం అయింది. ఆ ట్రాక్టరు తర్వాత కార్ని ఇంటర్సెప్ట్ చేసి వాటిని చెక్ చేసే ట్రాక్టరు ట్రాలీ అడుగు భాగంలో రమరమ్మ రెండు వందల పది కిలోల గాంజాయిని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన అటువంటి గాంజాయిని ఎవరైతే నేరస్తులు నలుగురు ఉన్నారో, ఇంక్లూడింగ్ శ్రీనివాస్ అనే డ్రైవరు, ట్రాక్టర్ డ్రైవరు, తర్వాత భాస్కరు, వినోద్ కుమార్ మరియు కేతావత్ రాము, ఈ నలుగురిని కూడా అదుపులో తీసుకొని వారిని జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కేసు చేయటంలో చాకచక్యంగా వ్యవహరించినటువంటి మా ఇన్స్పెక్టరు, మా ఎస్ఐలు శ్రీకాంత్, రాజు మరియు సిబ్బందిని కూడా, రాజు రాజు సిబ్బంది, రాజు ఎస్ఐ గారిని కూడా అభినందిస్తూ డైరెక్టర్ గారికి, మా డైరెక్టర్ సార్ గారికి తగిన రివార్డు కోసం కూడా సిఫారసు చేయడం జరుగుతుంది. మీ ద్వారా ఒక విన్నపం ఏంటంటే, ఏదైతే మాకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయో one nine zero eight toll free number, అదే వాట్సాప్ నెంబర్ కూడా eight seven one two six seven double one double one, ఈ నెంబర్లన్నీ పబ్లిక్లకు ప్రాచుర్యం అంటే పంపిస్తే బాగా వాళ్ళకు అర్థమయ్యేగా పంపిస్తే ఇంకా మాకు కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం తలపెట్టిందో మన రాష్ట్రం నుండి ఎలాంటి డ్రగ్స్ కూడా ఎరాడికేట్ చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం సంకల్పాన్ని మీ మీ సహకారంతోనే నివృత్తి చేసేందుకు కూడా మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్లన్నీ ప్రాచుర్యం చేయండి. ఈ నెంబర్లన్నీ కూడా మా డైరెక్టర్ సారు కంట్రోల్ రూమ్కి వెళ్తాయనేది మీకు మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
మీడియా సంస్థలు ఎంత కాపాడదామని చూసినా రేవంత్ రెడ్డి పని అయిపోయింది. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ పేరు ఉంటే మీడియా ఎందుకు ప్రచారం చేయడం లేదు?
ఎంత బాగా కవర్ చేసుకుంటూ వస్తున్నారంటే రేవంత్ రెడ్డి గారిని చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇట్లా కూడా చేయొచ్చా అని. అంటే ఇంత పెద్ద కేసులో ఇంత పెద్ద మ్యాటర్ వస్తే, ఒక ముఖ్యమంత్రి పేరు వస్తే, ఇదే కేసీఆర్ గారి పేరుంటే రాకపోదురా? ఇదే కేసీఆర్ గారి పేరుంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు కొంతమంది ఓ సంబరాలు చేసుకుంటూ పేపర్ల నిండా తాటికాయంత అక్షరాలతో రాసేటోళ్ళు ఇలా రేవంత్ రెడ్డి గారికి కవరింగ్ ఇచ్చేందుకు ఓ చాలా కష్టపడి కష్టపడి కాపాడుతున్నారు. వారందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు ఎన్ని చేసినా, ఎంత గింజుకున్నా, ఈ మీడియా సంస్థలు ఎంత తాపత్రయపడ్డా, ఆయన మీకు ఎంత అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినా, ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఫోన్ చేసి బెదిరించినా ప్రజలకు విషయం అర్థమైపోయింది. ఈయన ఒక లొట్టపీసు ముఖ్యమంత్రి, ఈయన ఏం కాదు అని అర్థమైంది. కాబట్టి మీరు కూడా దయచేసి నిష్పక్షపాతంగా వార్తలు ప్రజలకు చెప్పండి. లేకపోతే సోషల్ మీడియా ఉంది, మీరు చెప్పినా చెప్పకపోయినా సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అన్ని తెలుస్తాయి. తెలియదు మేము పిల్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగితే తెలియదు అనుకుంటుంది అన్నట్టు మేము రాయకపోతే వార్తనే కాదు, మేము రాయకపోతే మేము నొక్కేస్తే ఎవరైనా కూడా చెప్తూ వాస్తవాలు చెప్తున్నాం. మీకు అబద్ధం అనిపిస్తే నేనేం చేయాలి? కానీ చాలామంది రాస్తలేరు. మరి ఏం చేయాలి మరి? మా బాధ మేము చెప్పుకోవాలి కదా, ప్రజలకన్నా చెప్పుకోవాలి కదా. కాబట్టి మీరు అట్లా అనుకొని మీ భ్రమల్లో ఉన్నంత మాత్రాన మీరు చేయగలిగేది ఏం లేదని కూడా చెప్తూ సహకరించే మిత్రులకు thank you.
Gandhi భవన్లో మీడియాతో మంత్రి పొన్నం ప్రభాకర్ కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడడం కంటే ముందు వారి పార్టీ అంతర్గతంగా జరుగుతున్న అంశంలో స్వయంగా కవిత మాట్లాడుతూ కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు చేరాయి అని అని మాట్లాడారు.
కేటీఆర్ గారు కాంగ్రెస్ పైన మాట్లాడే కంటే ముందు వారి అంతర్గతంగా పార్టీ వ్యవహారం అయినప్పటికీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది అఫీషియల్గా. Not only letter leakage, స్వయంగా కవిత గారే కేసీఆర్ గారు దేవుడు, పక్కన కొన్ని దయ్యాలు ఉంటున్నాయన్నారు. ఆ దయ్యాల గురించి ఎవరో వాళ్ళు జవాబు చెప్పి మమ్మల్ని అడిగితే మంచిగుంటుంది. కాదు ఇప్పుడు సరైన అనేక కవిత గారి మీడియా కవరేజ్, కవిత గారి యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లు లీకేజీల మీద పాపం ఫీల్ అయి ఏదో ఒకటి గట్టిగా అంటే కవిత గారిది పోయి మళ్ళీ కేటీఆర్ గారి ముందు వస్తారని ఆలోచనతో చెప్పినా ఎందుకు చెప్పినా తెలియదు. బేస్లెస్ ఆరోపణల మీద రియాక్ట్ అయ్యే అవసరం లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే కంటే ముందు మీ పార్టీలో మీ కుటుంబ సభ్యురాలు కేసీఆర్ గారు దేవుడు, పక్కన కొంతమంది దయ్యాలు ఉన్నారు, నా లేఖ లీక్ కావడం అంటేనే దానికి నిదర్శనం అని చెప్పిన దానికి జవాబు చెప్పి దాని తదుపరి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే మేము మా నాయకత్వం తప్పకుండా జవాబు చెప్తామని మనం చేస్తాం.
సచివాలయంలో మీడియాతో మాట్లాడిన పంచాయతీ గ్రామీణ అభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క.
పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. సిస్టర్ స్ట్రోక్తో కేటీఆర్ చిన్న మెదడు చితికిపోయింది, అందుకనే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. కాళేశ్వరం విషయంలో కమిషన్లు తీసుకున్నప్పుడు గుర్తురానటువంటి మరి భయం ఈరోజు కమిషన్ ముందుకు రావడానికి మాత్రం భయపడుతున్నారు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు పిచ్చి పిచ్చిగా కాంగ్రెస్ పార్టీ బాంబులు పెట్టిందని మాట్లాడుతున్నాడు కాళేశ్వరానికి. నువ్వు అధికారంలో ఉండి ఎందుకు నిరూపించలేకపోయినావో ఒక్కసారి కేటీఆర్ గారు ఆత్మ పరిశీలన చేసుకొని ఈ అబద్ధాల పునాదుల మీద వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అబద్ధానికి అవార్డు రావాలంటే మరి ఇవాళ గోబెల్స్ మించిన గ్లోబల్ ప్రచారంలో గ్లోబల్ అవార్డు కేటీఆర్కి ఇవ్వాలి. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు అబద్ధాలకు ప్రతినిధి గోబెల్స్ ఉంటే దాన్ని మించిపోయినటువంటి అబద్ధాలనే పునాదిగా చేసుకొని గత కొంతకాలంగా కేవలం అబద్ధాల పునాదులతో ఆయన పార్టీని, ఆయన వ్యవస్థను నడిపించుకుంటున్నాడు. అందుకనే గోబెల్స్ ప్రచారకర్తగా అవార్డు ఎవరికి రావాలంటే కేటీఆర్కు గ్లోబల్ లోనే గోబెల్స్ ప్రచారానికి గ్లోబల్లోనే కేటీఆర్కు మరి అవార్డు ఇస్తే చక్కగా చక్కగా బెస్ట్ అవార్డు గ్లోబల్లో వస్తుందని నేను అనుకుంటా ఉన్నా, నేను భావిస్తా ఉన్నా. కాబట్టి అయ్యా, నువ్వు ప్రతిపక్ష హోదాకు పనికిరావు, ప్రతిపక్షంలో పనిచేయడానికి రావు, ప్రజల కోసం పనిచేయడానికి రావు. కానీ అవాస్తవాలను అద్భుతంగా తీర్చిదిద్ది గోబెల్స్ మించిన ప్రచారం చేయడంలో మరి అగ్రభాగాన ఉంటున్నందుకు నీకు గ్లోబల్ అవార్డు ఇస్తే బాగుంటుంది అని నేను నిజంగా ప్రపంచానికి తెలియజేస్తా ఉన్నా. ఇట్లా ఇట్లాంటి వ్యక్తులకి ఇది రావాలని. ఈడీ గురించి ఒకటి అంటాడు, కాళేశ్వరం గురించి ఒకటి అంటాడు. మరి అలా చెల్లె సిస్టర్ స్ట్రోక్ తోటి నువ్వు బాధపడుతున్నావు, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నావు. ఇవాళ పాపం కవిత అన్నది మా నాయన దేవుడు కానీ చుట్టూన్న దయ్యాలన్నారు. ఆ దయ్యం నువ్వేనైంది. ఆ దయ్యంలో ఎన్ని అవ అవతరాలు ఉంటాయో ఏమో అర్థం కాదు. దయ్యం అంటే రకరకాల వేషాలు ఇస్తుంది. ఈడీ విషయంలో ఈడీ విషయంలో రాహుల్ గాంధీని మాట్లాడే అర్హత నీకుందా? ఇతరుల త్యాగాల మీద రాజభోగాలు అనుభవించి కుటుంబం అంతా కూడా ఇవాళ దోచుకొని దాచుకొని మరి తిన్నదంతా కూడా బయటకు వస్తూ ఉంటే ప్రజలకు వచ్చి జవాబు చెప్పుకోలేక కాళేశ్వరం మీద బాంబు పెట్టారంటారు. బాంబు అది కాళేశ్వరం కూలిపోయినప్పుడు అధికారంలో ఉన్నది నువ్వు. నిజంగా నువ్వు ఆ రిపోర్ట్లో ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో కానీ రిపోర్ట్లో కానీ ఎందుకు మరి ఇక్కడ మాకు అనుమానం ఉంది అని మెన్షన్ చేయలేకపోయారో ఒకసారి.
కాంగ్రెస్ పార్టీలో పరిస్థితులు ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. నాకు కాంగ్రెస్ పార్టీలో గౌరవం లేదు. సిర్పూర్ నియోజకవర్గం మీద ప్రేమ లేదు. గ్రూప్ రాజకీయాలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కించపరచాలని చూస్తున్నారు అని మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప అన్నారు.
ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మరి ఆనాడు ఉన్న పరిస్థితులను బట్టి మనం కాంగ్రెస్ పార్టీలో చేరినాం. చేరిన తర్వాత అక్కడ పరిస్థితులు చూస్తే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మరి మాకు దొరికిన విలువ ఏంటో కూడా ఏడు వేలు ఉన్న ఎనిమిది వేలు ఉన్న కాంగ్రెస్ పార్టీకి మనం ఆ పార్టీలో చేరి ఇవాళ అరవై మూడు వేల ఓట్లు సాధించాం. మరి అయినా కూడా అక్కడ ఈ నియోజకవర్గం మీద కానీ, మరి నాయకత్వం వహిస్తున్న నా మీద కానీ, మీ మీద కానీ ప్రేమ లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. గ్రూపుల్లో పెద్దరికాలు చేసిన కించపరిచే కార్యక్రమాలు అనేకమైనటువంటి చేయడం జరిగింది.
విజయవాడలో బాంబు కలకలం. బీసెంట్ రోడ్డులో బాంబు పెట్టామంటూ ఫోన్ కాల్. కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసిన గుర్తు తెలియని వ్యక్తి. బీసెంట్ రోడ్డులో తనిఖీలు చేపట్టిన బాంబు స్క్వాడ్ షాపులను క్లోజ్ చేయించిన పోలీసులు.
మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో ఒకటి పాయింట్ ఐదు కేజీల నిషేధిత గంజాయిని పట్టుకున్న ఎస్ఐ గాండ్రాతి సతీష్ పోలీస్ సిబ్బంది. గాంజాయి విలువ డెబ్బై ఐదు వేల రూపాయలు అంచనా. ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలింపు. పాలకుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ గట్ల మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలోని దుకాణదారులకు, చిరు వ్యాపారులకు రోడ్డు ప్రమాదాల నివారణ, వాహనాల పార్కింగ్ గురించి తగు సూచనలు, సలహాలు చేశారు. వారి వెంట ఎస్ఐలు Dulam Pavan Kumar, Srujan Kumar, Lingareddy, police constable Raj Kumar, police సిబ్బంది తదితరులు ఉన్నారు.
Right left right left left right left left right left. Ashok, ఏ మూమెంట్ అది? రైట్ హమ్ ఏమా అశోక్ లూజ్ మూమెంట్ చేస్తా. Left right left right left left right left left right left. కాకా మంచిగా చెప్పు. Left right left left right left right side right side attention left right left left right left. Shop ఇది అనేది నీ బిజినెస్ ఏంటి మరి? ఇది పెడితే ఇప్పుడు ఈ షాప్కి వచ్చిన ఏడ పెట్టాలి? ఈడ పెడతాడు. అప్పుడు రోడ్డుకు అడ్డం కదా. యాక్సిడెంట్ అయితే మేము తీసే ఉండదు ఇక రిమూవ్ that. మీది కూడా షాప్కి వచ్చిన ఏడ పార్క్ చేయాలి మరి? ఎప్పుడైనా నీకు మొన్ననే చెప్పిన కరెక్టేనా? మనకి షాప్కి వచ్చినట్టు ఎక్కడ పార్క్ చేయాలి? ఈ లైన్ అవుతు లోపల పార్క్ చేసుకుంటే మీకు యాక్సిడెంట్ కావు. లేదంటే అందరు జమ అయిపోయి యాక్సిడెంట్ అయితే మీరే కారణం అవుతారు మళ్ళీ. ఓకే.
కోర్టులో ఏసీబీ దాడులు. ఏసీబీ వలలో మరో ఇద్దరు అధికారులు. కామారెడ్డి జిల్లా కోర్టులో A P P assistant public prosecutor Ashok Naik అలాగే సంజయ్ కానిస్టేబుల్ ఏసీబీకి చిక్కారు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసు ముగించే క్రమంలో బాధితుల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. పదివేల రూపాయలు బాధితులు డబ్బులు ఇచ్చే క్రమంలో ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డారు అని అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ రాజశేఖర్ గౌడ్ తెలిపారు. తదుపరి విచారణ చేపట్టిన అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. అలాగే వారి ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ చైతన్యారెడ్డి, కామారెడ్డి పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీకు ఏదైనా రాకపోతే కూడా ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఈ కాపీ ఉంది, మీకు షేర్ చేస్తారు. ఈ కాపీ వీడియో కూడా నేను ఇన్స్పెక్టర్ గారికి షేర్ చేస్తాను, కావాలంటే అది వీడియో కూడా తీసుకో. ఎస్పీ యాంటీ కరప్షన్ బ్యూరో ఈరోజు కామారెడ్డి కోర్టులో ఏపీపీ అశోక్ నాయక్ గారు మరియు సంజయ్ అనే కానిస్టేబుల్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది కామారెడ్డి టౌన్లో. ఆ కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఇప్పుడు కంప్లైంట్, ఆ కంప్లైంట్ దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు లంచం. అది ఎందుకంటే అతని కేసు తొందరగా ఎండ్ చేయడానికి గాను, తర్వాత అక్విట్ చేయడానికి ఆ కేసులో ఫిఫ్టీన్ థౌజండ్ డిమాండ్ చేస్తే అతను బతిమలాడితే ఒక టెన్ థౌజండ్ ఇవ్వని అని చెప్పేసి బేరం కుదిరింది వాళ్ళకి. గత వారం నుంచి అతను మా దగ్గర తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఆ టెన్ థౌజండ్ ఏదైతే లంచం డబ్బులు ఉన్నాయో అది కలెక్ట్ చేసుకుని అతను మా దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఈరోజు అశోక్ కుమార్ నా నాయక్కి మరియు సంజయ్కి ఇవ్వ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఏసీబీ. తద్వారా వాళ్ళను ఈరోజు విచారించి రేపు నాంపల్లి కోర్టు ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం వాళ్ళు అక్కడికి తరలించడం జరుగుతుంది. తర్వాత ఎక్కడ అధికారులు కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా లంచం అడిగితే ప్రజలు ఏసీబీని యూజ్ చేసుకొని ఏసీబీకి సమాచారం ఇస్తే ఇట్లాంటి అధికారులను పట్టుకొని రిమాండ్కి తరలించడం జరుగుతూ ఉంది. వన్ జీరో సిక్స్ ఫోర్ అని టోల్ ఫ్రీ నంబర్ ఉంది. తర్వాత వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నిట్లో కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు చేసి చైతన్యం చేయాలని చెప్పి కోరుతున్నాను.
అంటే ఏపీపీ గారి ఇంట్లో సోదాలు చేశారు.
అది జరుగుతున్నాయి, అది ప్రాసెస్ ప్రాసెస్లో భాగంగా కానిస్టేబుల్ ఇంట్లో కానీ ఏపీపీ గారి ఇంట్లో కానీ సోదాలు జరుగుతాయి.
అంటే ఇప్పుడు ఏ ఏ వన్ ఎవరు సార్?
అశోక్, ఇంతకుముందు కేసులు ఉన్నట్టు ఇంతకుముందు కూడా ఆయన అడిగినట్టు ఆరోపణలు ఉన్నాయి. అట్లా ఇంకా మిగతా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
లేదండి, ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం మాకు వచ్చి.
అంటే ఇప్పుడు ఏ వన్ ఎవరు సార్? ఏ టూ?
అవి తర్వాత ఇప్పుడైతే విచారణలో ఉంది భాగంగా మీకు చెప్తున్నాను. ఓకే అండి, రైట్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.